Please like, share, subscribe. Conscious-LivingTV. Awaken your life.
ఒకసారి బుద్ధుడిని ఒక ఆయన అడిగాడు, బాబు పాపము పుణ్యం గురించి చెప్పు, తప్పు ఒప్పు గురించి చెప్పు అని అడిగాడు ఒక ఆయన బుద్ధుడిని. బుద్ధుడు ఏం చెప్పాడు తెలుసా? నాయన పాపము పుణ్యము లేదు, అజ్ఞానము జ్ఞానము ఉంది అన్నాడు. అంతే. నువ్వు తెలియక చేసావు, తెలియక చేసిన తప్పు కాదు, అజ్ఞానం అంటావు. తెలిసి చేస్తే పాపం. నువ్వు తెలియక చేసావు, నువ్వు తప్పు ఎక్కడ చేసావు? పిల్లవాడు, చిన్న పిల్లవాడు మంటలో వేలు పడతాడు, అది ఎందుకు చూద్దామని చెప్పేసి. వాడు తప్పు చేశాడా? కానీ వాడు వేలు కాలుతుంది. వాడు తప్పు చేయకపోయినా వేలు కాలుతుంది. తప్పు చేయలేదు, పిల్లవాడికి తెలియదు, మంట అంటే వేలు అంటే తెలియదు, మంట అంటే తెలియదు. చూశాడు, దాన్ని పట్టుకుందామని చూశాడు. వాడు పెద్ద దాన్ని పట్టుకోవాలని చూస్తాడు కదా వాడు. నువ్వు కూడా అలా అంతే.